kiran abbavaram హీరోగా నటించిన చిత్రం కా. దర్శకద్వయం సుజిత్, సందీప్ సంయుక్తంగా తెరకెక్కించిన ఈ సినిమాలో నయన్ సారిక హీరోయిన్గా నటించింది. తన్వీరామ్ కీలక పాత్ర పోషించింది. గత ఏడాది దీపావళి కానుకగా థియేటర్లో విడుదలైన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. బాక్సాఫీస్ దగ్గర 50 కోట్ల మైల్ స్టోన్ మార్క్ను టచ్ చేసింది. కిరణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అయితే ఇప్పుడు ఈ సినిమా ఓ ప్రతిష్టాత్మకమైన ఫిల్మ్ ఫెస్టివల్కి నామినేట్ చేయబడింది. కా సినిమా దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్ 2025కు నామినేట్ అయింది. ఈ విషయాన్ని చిత్ర బృందం తాజాగా సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. సిల్వర్ స్క్రీన్ నుంచి ప్రెస్టీజియస్ స్టేజ్ల వరకు యంగ్ టీమ్కి ఇది నిజమైన విజయం. కా ర్యాంపేజ్ కొనసాగుతోంది అని మేకర్స్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. బెస్ట్ ఫిల్మ్ కేటగిరీలో kiran abbavaram సినిమా నామినేట్ అయినట్లు తెలుస్తోంది. న్యూఢిల్లీ వేదికగా మే నెలాఖరున జరగనున్న వేడుకల్లో విజేతలకు పురస్కారాలు అందించనున్నారు. భారతీయ చలనచిత్ర పితామహుడిగా పేరొందిన దాదాసాహెబ్ ఫాల్కే పేరిట ఈ అవార్డును ప్రదానం చేస్తున్నారు. ప్రతి ఏడాది ఇండియన్ సినిమాలో అత్యుత్తమైన ప్రదర్శన కనబరిచిన చిత్రాలను ఎంపిక చేసి పురస్కారాలు ఇస్తుంటారు. గత 14 ఏళ్లుగా ఈ అవార్డుల ప్రదానోత్సవం జరుగుతోంది. అలాంటి ప్రతిష్టాత్మకమైన ఫిలిం ఫెస్టివల్కు కా సినిమా సెలెక్ట్ అవ్వడం గొప్ప విషయమనే చెప్పాలి. ఇది చిన్న సినిమాకి దక్కిన గొప్ప గౌరవంగా భావించవచ్చు. తెలుగు నుంచి ఇప్పటికే రాజాకార్ మూవీ దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్కు నామినేట్ అయిన సంగతి తెలిసిందే.